Khammam ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ర్యాగింగ్ కలకలం రేపింది. ప్రథమ సంవత్సరం విద్యార్థికి అసిస్టెంట్ ప్రొఫెసర్ గుండు గీయించాడు. ఈ ఘటన చాలా ఆలస్యంగా వెలుగు చూసింది. ఇది సోషల్ మీడియాలో రావడంతో విషయం బయటపడింది. దీనికి కారణమైన అసిస్టెంట్ ప్రొఫెసర్ని బదిలీ చేసినట్లుగా తెలుస్తోంది. ప్రథమ సంవత్సరం విద్యార్థికి యాంటీ ర్యాగింగ్ కమిటీ ఇన్ఛార్జిగా ఉన్న ప్రొఫెసర్ గుండు కొట్టించాడు. ఈ నెల పన్నెండున జరిగిన ఈ ఘటన ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లకుండా దాచేందుకు ప్రిన్సిపల్ ప్రయత్నించినట్లు ఆరోపణలున్నాయి. ములుగు జిల్లాకు చెందిన ఓ విద్యార్థి Khammam వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. హాస్టల్లో ఉండేందుకు ఈ నెల పన్నెండున తన జుట్టు కొత్త తరహాలో ఉండేలా, చెవుల పైకొచ్చేలా కటింగ్ చేయించుకున్నాడు. అతన్ని చూసిన వసతి గృహంలోని తోటి విద్యార్థులు హేళన చేశారు. అలా ఉండొద్దని కూడా చెప్పారు. తక్షణమే సాధారణ కటింగ్ చేయించుకోవాలని ఒత్తిడి చేశారు. దీంతో అతను Khammam నగరంలోని ఒక క్షౌరశాలలో హెయిర్ స్టైల్ సరిచేయించుకున్నాడు. అప్పటికీ కటింగ్ సరిగా లేదని విద్యార్థులు అతన్ని వదలలేదు. విషయం తెలుసుకున్న anti ragging committee incharge assistant professor బాధితుడిపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. జుట్టును ఇష్టం వచ్చినట్టు కట్ చేయించుకుంటే ఎలాగంటూ పన్నెండున రాత్రి ఎనిమిది గంటల సమయంలో తానే స్వయంగా తీసుకెళ్లి గుండు గీయించాడు. దీంతో మనస్తాపం చెందిన విద్యార్థి పదమూడున ప్రిన్సిపల్ రాజేశ్వరరావుకు కంప్లైంట్ చేశాడు. వెంటనే అసిస్టెంట్ ప్రొఫెసర్ను ర్యాగింగ్ కమిటీ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తొలగించారు.